బైసరన్ వ్యాలీ పెహల్గాంలో ఒక టెర్రర్ అటాక్ రాజకీయం చేసి లబ్ధి పొందాల అనుకునేటువంటి మతం ఆధారంగా ద్వేషం అనే వ్యాపారంతో, నిజమే మతం అడిగారు. మరి ఈ దేశంలో కులం ఎవరు అడుగుతున్నారు? కులం అడిగి ఎవరిని చంపుతున్నారు? కులం అడిగి ఒక టీనేజ్ గర్ల్ని పైశాచికంగా, క్రూరంగా, చెప్పటానికి కూడా ఇబ్బందికరంగా ఉండే విధంగా అరవై మంది ఒక షెడ్యూల్ కాస్ట్ గర్ల్ని రేప్ చేశారు. శ్మశానాన్ని రెండు భాగాలుగా చేస్తుంది, చనిపోయిన తర్వాత కూడా అంటరాని తనాన్ని రుద్ది నీ అబ్బ సొత్తు, నీ అబ్బ సొమ్ము తీసుకుని ఏమి వాళ్ళు గుర్రాలు ఎక్కలేదు, బైకులు ఎక్కలేదు. ఏమిటి నీ సిద్ధాంతం? ఎందుకు మనిషిని మనిషిగా బతకనివ్వడం లేదు? ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మైనార్టీలు తమ ఓటు తమ కోసం వేసుకుని పరిపాలనలో అధికారంలో అడుగు పెట్టడానికి తయారుగా ఉన్నారు. మీరు దిగిపోండి. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై రెండున బైసరన్ వ్యాలీ పెహల్గాంలో ఒక టెర్రర్ అటాక్, హారిఫిక్ అటాక్ జరిగింది. అది ఒక విపత్తు, it's a disaster. అయితే విపత్తును కూడా రాజకీయం చేసి లబ్ధి పొందాల అనుకునేటువంటి చౌకబారు రాజకీయానికి ఇది ఒక నిదర్శనంగా కనిపిస్తూ ఉంది. It's an example of cheap politics. భయంకరమైన దుర్ఘటన జరిగినప్పుడు దేశం మొత్తం కూడా దీన్ని ఖండిస్తూ కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. ప్రతిపక్ష నాయకులు, పౌరులు అందరూ కూడా ప్రభుత్వానికి, దేశ ప్రధానికి పూర్తి స్వేచ్ఛతో నిర్ణయం తీసుకొని ఉగ్రవాదాన్ని మట్టు పెట్టండి అని కోరుతూ, అధిక జనులు ఉగ్రవాదాన్ని అంతం చేయండి అని చెప్తూ ఉంటే, ఇంకొక వైపు అల్పసంఖ్యాకులు మతం అడిగి చంపారు అని బిగ్గరగా అరుస్తూ ఉన్నారు. మతం ఆధారంగా ద్వేషం అనే వ్యాపారంతో రాజకీయం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిజమే, కులం అడగలేదు, మతం అడగకపోయినా నథానియల్ అనే క్రిస్టియన్ని, నజ్దక్ ఆదిల్ అనే ఇద్దరు ముస్లింలు కూడా చంపారు. కులం అడగలేదు, మతం అడిగారు. వారు బయట నుంచి వచ్చారు, కాల్చడానికి వచ్చారు. ధర్మం, విచక్షణ వారికి ఉండవు. ఇండియన్స్ని చంపారు. మరి ఈ దేశంలో కులం ఎవరు అడుగుతున్నారు? కులం అడిగి ఎవరిని చంపుతున్నారు? లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ జనాన్ని అడుగుతున్నది, జనాల్ని ఆలోచించమంటున్నది, జనాన్ని పరిశీలించమంటున్నది. ఎవరు కులమని అడిగి ఎవరు ఎవరిని చంపుతున్నారు?